యమున వసుధ ఇద్దరూ కలిసి విహారిని పెళ్లి మండపానికి తీసుకొస్తూ ఉంటారు. ఇక పీటల మీద కూర్చుంటాడనమాట విహారి. మరోపక్క కనక మహాలక్ష్మి దగ్గరికి వస్తాడనమాట పండు. లక్ష్మమ్మ, ఈ పెళ్లికి మీ నాన్నగారు వచ్చారు అనగానే ఎక్కడ పండు అని చెప్పి అడుగుతుంది. అదిగో అక్కడ అని చెప్పి చూపిస్తాడనమాట లక్ష్మికి. ఇక పెళ్లి మండపం వైపు వస్తూ ఉంటారనమాట ఆదికేశవులు. ఇప్పుడు పండు అంటాడు, ఏదైనా అద్భుతం జరగాలి కానీ ఇప్పుడు మాత్రం ఎవ్వరూ ఏమీ చేయలేరమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క పెళ్లి మండపంలో అటు సహస్ర ఇటు విహారి కూర్చుంటారు. ఇక తాళికి పూజ చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు గట్టి మేళం వాయించండి బాబు, తాళి తీసుకో తాళి కట్టు అని చెప్పి విహారికి చెప్తూ ఉంటాడు. ఇక ఈ తాళి కట్టడం ఇదంతా దూరంగా చూస్తూ ఉంటుంది లక్ష్మి, చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. తాళి కట్టబోతూ ఉంటాడు. ఫస్ట్ ముడి వేయబోతున్న టైంకి ఇక ఆదికేశవులు పరిగెత్తుకుంటూ పెళ్లి మండపం వైపు వచ్చి ఆపండి ఆపండి పెళ్ళి ఆపండి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఎవరితను అని చెప్పి పద్మాక్షి చూస్తూ ఉంటే అరే ఈయన ఆదికేశవులు కదా అని చెప్పి షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఇక పెళ్ళి ఆగిపోతుంది. తాళి కట్టేవాడల్లా విహారీ ఆగిపోతాడు. విహారీ మొహాన క్యాప్కి ఫ్లవర్స్ మాలలు ఉంటాయన్నమాట. ఫేస్ సరిగ్గా బయటికి కనిపించకుండా ఇక తాళి కట్టకుండా అలా లేచి నించుంటాడు. ఇటు సహస్ర కూడా షాకింగ్గా అలా చూస్తూ ఉంటుంది. అందరూ ఇక షాకింగ్గా ఎందుకు ఆపమన్నాడు అన్నట్టుగా ఆదికేశవుల వైపు చూస్తూ ఉంటారు. మరి ఇప్పటికైనా ఇటు కనకమహాలక్ష్మి విహారీ ఇద్దరు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారన్న విషయం ఆదికేశవులు బయటపడతారా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.